గ్రూప్ 1కి సంబంధించి ఏంటంటే గతంలో జియో 55 ఉండే,
అవును.
దాని తర్వాత వీళ్ళు జియో 29 తీసుకొచ్చారు. జియో 55 ఏమో ఎస్సీ ఎస్టీలకు ఓబీసీలకు న్యాయం చేసేటువంటి ఒక జియో అది. అంటే సామాజిక న్యాయం కోసము ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జియో 55.
హ్మ్.
దాన్ని కాలరాస్తూ
హ్మ్.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జియో 29 తీసుకొచ్చింది. దానివల్ల ఈరోజు ప్రతి పరీక్షలో ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నది.
హ్మ్.
దాన్ని ఎండగడుతూ విద్యార్థి లోకం పెద్ద ఎత్తున ఉద్యమించింది. మీరు చూసింది దిల్సుఖ్ నగర్లో కానీ అశోక్ నగర్లో కానీ వేల మంది ఉద్యమిస్తే సమైక్య పాలనలో కూడా చూడని విధంగా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ హయాంలో పోలీసులను పెట్టి లాఠీచార్జ్ చేసి మహిళలను చూడకుండా పిల్లలను చూడకుండా అర్ధరాత్రి వరకు వీళ్ళని గోషామహల్ స్టేడియంలో వేసి వేధించిన అరాచకంగా పాశవికంగా కర్కశంగా వ్యవహరించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
అవును. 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 అవును.